కేరళలోని వయనాడ్ జిల్లా మనంతవాడి గ్రామంలోని ఓ కాఫీ తోటలో పనిచేస్తున్న 47 ఏళ్ల మహిళపై పులి దాడి చేయడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటనపై స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించారు. అధికారులు చర్యలు తీసుకోకపోవడం వల్ల మహిళ ప్రాణాలు కోల్పోయిందని ఆరోపించారు. దాడి చేసిన పులి మహిళ మృతదేహంలో కొంత భాగాన్ని తినేసినట్లు చెప్పారు. ఈ ఆందోళనల నేపథ్యంలో స్పందించిన అటవీ శాఖ మంత్రి శశీంద్రన్ పులిని పట్టుకోవటం లేదా చంపేందుకు అధికారులకు ఆదేశాలిచ్చినట్లు చెప్పారు. కేరళలో మనుషులపై అటవీ జంతువుల దాడులు తగ్గుముఖం పట్టాయని గురువారం ఆ రాష్ట్ర అసెంబ్లీలో శశీంద్రన్ పేర్కొన్నారు. ప్రభుత్వం సమర్థవంతమైన చర్యలు తీసుకుంటోందని చెప్పారు. ఈ క్రమంలోనే ఈ ఘటన జరగడంతో స్థానికులు మహిళ మృతదేహంతో ఆందోళన నిర్వహించారు. ఘటనా స్థలికి వెళ్లిన మరో మంత్రి ఓఆర్కేలు స్థానికులకు నచ్చచెప్పి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి పంపారు. ప్రజలకు సాధ్యమైనంత ఎక్కువ రక్షణ కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.